కామేశ్వరమ్మ తన ముగ్గురు కొడుకులకు ఫోన్ చేసి వచ్చే ఆదివారం అర్జెంటుగా గుంటూరు రమ్మని చెప్పింది పెద్ద కొడుకు సుబ్బారావు ఫార్మసిస్ట్గా ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నాడు రెండో వాడు శంకర్ చెన్నై ఎన్నూరు అశోకాలయలైన్లో మెకానికల్ ఇంజనీర్ మూడో కొడుకు నెల్లూరు దగ్గర కృష్ణపట్నం పోర్టులో ఉద్యోగం చేస్తున్నాడు ఏంటమ్మా అర్జెంటు ఆరోగ్యం బాగాలేదా అని అడిగితే ఫోన్లో చెప్పేది కాదులే రండి చెప్తాను అంది సంవత్సరం క్రితం ఆమె క్యాన్సర్ బారిన పడింది కడుపు నొప్పితో బాధపడుతుంటే ఒక పక్క పోషణలో అద్దెకుంటున్న అంగన్వాడీ టీచర్ సీత ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్ళింది టెస్టులు చేసి క్యాన్సర్ అని గుర్తించారు సుబ్బారావు తల్లిని ఏలూరు తీసుకెళ్లి ఎర్లీ స్టేజ్లో బయటపడిన క్యాన్సర్ని అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించాడు కామేశ్వరమ్మ క్షేమంగా బయటపడింది బతికి బయటపడింది సుబ్బారావు తల్లిని తన దగ్గరే ఉండిపోమన్నాడు శర్మ వింటేనా ముగ్గురు ఉన్న ఆమె గుంటూరులో ఒంటరిగా ఉండడానికి అలవాటు పడింది నగరంపాలెం బొడ్ మూడు బొమ్మల సెంటర్ దగ్గర సొంత పెంకుటిల్లు ఉంది ఒక పోషన్ సీతకి అద్దెకిచ్చి మరో దానిలో తను ఉంటోంది మీ ఇళ్లలో నాకేం తోస్తుందిరా గుంటూరులో అంత మన బంధువులు ఉన్నారు మంచికి చెడికి ఆసరాగా ఉంటారు బంధువుల ఇళ్లకు శుభకార్యాలకు అశుభకార్యాలకు వెళ్ళిస్తుంటేనే చుట్టరి కాలు నిలబడేది అంటూ ఏవేవో కుంటి సాకులు చెప్తూ ఉంటుంది తల్లి ఎందుకు రమ్మన్నదో జబ్బు తిరగబెట్టిందో ఏమో అని ఆందోళన పడుతూ ముగ్గురు కొడుకులు వచ్చారు కామేశ్వరమ్మ తన మనసులోని కోరిక బయటపెట్టింది మీకు సొంటి శేషమ తెలుసుగా అగ్రహాల్లో మా ఇంటి పక్కనే ఉండేది ఒకటో క్లాస్ నుంచి నాతో పాటు చదువుకుంది పిల్లలంతా ఎక్కడెక్కడో ఉన్నారు ఇప్పుడు కాశీలో ఒక ఆశ్రమంలో చేరింది చివరి దాకా అక్కడే గడుపుతుందట కాశీలో కన్ను మూస్తే సరాసరి కైలాసానికి పోతారట కదా అందుకు కామేశ్వరమ్మ చెప్పుకు చెప్పుకుపోతుంది సరేనమ్మా ఆ శేషమ్మ సంగతి ఇప్పుడు మాకెందుకు చెప్తున్నావు మమ్మల్ని అర్జెంటుగా రమ్మనేది ఎందుకు పెద్ద కొడుకు సుబ్బారావు అసహనంతో అడిగాడు అదేరా నేను చెప్పబోతున్నది నాకు ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంటున్నది షుగర్ జబ్బు ఉంటే ఒంట్లో బెల్లం మొక్కు ఉన్నట్లేను చీమలు చేరినట్టు జబ్బులు చేరుతాయని డాక్టర్ చెప్పాడు గుండెపోటు వస్తే నిమిషాల్లోనే పోతుంది అందుకే నేను కాశీకి పోయి శేషమ్మ ఉంటున్న ఆశ్రమంలో చేరుతాను చివరి రోజుల్లో ఆ కాశీ విశ్వనాథుని సేవించుకుంటాను అక్కడే చచ్చిపోయి సరాసరి కైలాసానికి పోతాను చెప్పింది కామేశ్వరమ్మ ఎంతో శుభవార్త విన్నట్టు మురిసిపోయారు ముగ్గురు కొడుకులు సరేనమ్మ నీకు ఎట్లా సంతోషంగా ఉంటుందో అట్లాగే చెయ్యి ముక్త కంఠంతో అన్నారు వాళ్ళ ముఖాలు సంతోషంతో వెలిగిపోయాయి తల్లి కాశీకి పోయి అక్కడే చచ్చిపోవాలని కోరుకుంటూ ఉంటే అంతకంటే ఏం కావాలి నగరం పాలన సెంటర్లో ఉన్న ఇల్లు తల్లి పేరుతో ఉంది పెంకుటిల్లు పాతబడింది దానికేం లేదు కానీ రెండు వందల గజాల స్థలానికి వాల్యూ ఉంది హాట్ కేక్లా అమ్ముడిపోతుంది ఇంతకాలం ఆ ఇల్లు అమ్మేద్దాం మా దగ్గరికి వచ్చి ఉండు అంటే ససేమిరా అంటోంది ఇప్పుడు ఇక తల్లి కాశీకి పోతే ఇల్లు అమ్మేసి ఆ డబ్బు ముగ్గురు పంచుకోవచ్చు కాశీలో ఆశ్రమానికి నెల నెల డబ్బు కట్టాలి కదా ఇంకా నాకు మందు మాకులకు డబ్బు అవసరం ఉంటుంది కాశీలో ఉంటున్నందుకు ఆ విశ్వేశ్వరుడికి పూజలు పునస్కారాలు కళ్యాణాలు వగైరా చేయిస్తేనే కదా పుణ్యం దక్కేది మీరు ముగ్గురు నెల నెల తలో పదివేలు నా బ్యాంక్ అకౌంట్లో వేస్తూ ఉండండి ఫోన్లో ఇంత వివరంగా చెప్పడం కుదరదు గనక మిమ్మల్ని రమ్మన్నాను అదిరిపడ్డారు ముగ్గురు కొడుకులు పక్కకు పోయి గుసగుసలు ఆడుకున్నారు ఈవిడ కాశీకి పోయి ఎంతకాలం ఉంటుందో ఆ దేవుడికి తెలియాలి అంతకాలం డబ్బు పంపాలా ఇదేం ఫిట్టింగు అమ్మ నువ్వు ముసలమ్మ అయిపోయినావే చింత చచ్చిన పులుపు చావనట్టు నీకు కోరికలు చావలేదు కాశీ యాత్రకు తిరిగి తిరిగి రావాలి కానీ అక్కడ ఆశ్రమంలో చచ్చేదాకా ఉండడం ఏంటి ఆ శేషమ్మ పిచ్చిదానిలా ఉంది ఆమె ముసలిదే కదా నీకేం తోడుగా ఉంటుంది ఇక్కడైతే ఏం జరిగినా ఫోన్ చేస్తే గంటల్లో వచ్చి వాళ్తాం అర్థం చేసుకో కాశీ ఆశ్రమం ఆలోచనలు మానుకో తల్లి మీద దాడి చేశారు కొడుకులు కామేశ్వరమ్మ కొడుకుల మాటలు పట్టించుకున్న దానిలా నిర్లక్ష్యంగా చూసింది మీరు చెప్పండి రా నేను కాశీకి పోయి ఆశ్రమంలో చేరాల్సిందే అక్కడే చచ్చిపోయి కైలాసానికి పోవాల్సిందే ఎవరెంత మొత్తుకున్నా తన అభిప్రాయం మారదని శషభిషలు లేకుండా కొండ బద్దలు కొట్టింది కామేశ్వరమ్మ కాశీలో చచ్చిపోతే కైలాసానికి పోతారని నీకు చెప్పింది ఎవడే అని అందంగాడైనా వాడిని పట్టుకుని తన్నాలి ఆవేశపడిపోయాడు పెద్ద కొడుకు సుబ్బారావు నంద రామశాస్త్రి సుబ్బారావుకి చిన్ననాటి స్నేహితుడు అతను తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన పౌరోహిత్యం చేస్తున్నాడు రామశాస్త్రి నగరపాలెం నగరంపాలెం వచ్చినప్పుడల్లా కామేశ్వరమ్మ ఇంటికి వచ్చి పలకరించి యోగక్షేమాలు కనుక్కుంటూ ఉంటాడని పళ్ళు పల ఫలహారాలు ఇస్తుంటాడని మురిసిపోతూ చెప్తూ ఉంటుంది అతడే తల్లికి ఇదంతా నూరిపోసి ఉంటాడని సుబ్బారావు అనుమానం నాకు ఒక్క చెప్పేది ఏమిట్రా టీవీలో స్వాములు రోజు ప్రవచనాలు చెప్తూ ఉంటేనో వాళ్ళంతా తెలివి తక్కు దద్దమ్మలా మీకు నమ్మకాలు లేకపోతే పోయిని నా నమ్మకం నాది ఇప్పుడే కథరా అన్నారు నీకు ఏది సంతోషం కలిగిస్తే అది చేయమని జీవిత చర్మాంకం కాశీలో గడపడం అక్కడే శివాక్యం చెందడం కంటే సంతోషం ఇంకేముంటుందిరా డబ్బులు పంపమని అడిగానని ఫ్లేట్ ఫిరాయిస్తున్నారా ఉక్రోషంతో అంది కామేశ్వరమ్మ కథ అడ్డం తిరిగింది తామెంత చెప్పినా తల్లి కాశీయాత్ర మానుకోదనే విషయం వాళ్ళ ఎక్కింది అమ్మా నీకు సంవత్సరాల తరబడి నెల నెల పది వేలు పం డబ్బు పంపడం మా వల్ల కాదు ఇంటి అద్దెలు కరెంటు ఛార్జీలు పిల్లల చదువులకు మాకు వచ్చే జీవితం బొటాబొటీగా సరిపోతుంది పప్పులు ఉప్పెలు నూనెలు కూరగాయల రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి అయినా ఒక్కదానికి నెలకు ముప్పై వేలు ఖర్చా అదేమన్నా ఏసీ ఆశ్రమమా ఫైవ్ స్టార్ హోటలా కాశీలో ఉచిత సత్రాలు చాలానే ఉంటాయి కదా వాటిల్లో ఉండొచ్చుగా తమ దేశం చెప్పారు కొడుకులు కామేశ్వరముకు అంతులేని కోపం ఉంచుకొచ్చింది ఎంత బతుకు బతికి చివరకు సత్రంలో ఉండమంటారా ఉదయాపల్ని తల్లి కోరిక తీర్చలేని కృతజ్ఞులు అనుకుంటూ ఆవేదన చెందింది పొండిరా పొండి మీ డబ్బులు నాకేం అవసరం లేదు ఎట్లా జరగాల్సి ఉంటే అట్లా జరుగుతుంది నేను ఈ ఇంట్లోనే చావాలని దేవుడు రాసిపెట్టాడో ఏమో అని మండిపడింది నవమాసాలు మోసి కనిపించిన తల్లి కోరికను తీర్చలేని దౌర్భాగ్యులైన కొడుకులు ఉండి ఏం ప్రయోజనం కలియుగంలో కొడుకుల ప్రవర్తన ఇంతే కావోలు అనుకుంది కామేశ్వరమ్మ తల్లి కళ్ళు చెమ్మగిలడంతో కొంచెం కంగారు పడినా వెంటనే సర్దుకున్నారు కొడుకులు తల్లికి ముసలితనంలో చాదస్తం పెరిగిపోయింది తాము డబ్బు పంపడానికి ఒప్పుకోకపోతే ఇంకేం చేస్తుంది చచ్చినట్టు ఇక్కడే ఉంటుంది అని డిసైడ్ అయ్యారు అక్కడి నుంచి నెమ్మదిగా జారుకున్నారు కానీ తల్లి ఏ విషయాన్నైనా చాలా సీరియస్గా తీసుకుంటుందని వాళ్ళకి తెలియదు కొంతకాలం తర్వాత కామేశ్వరమ్మ ఇల్లు ఖాళీ చేసింది ఇంట్లో పాత సామాను బేద పంచిపెట్టింది మంచం కుర్చీలు టీవీ వంటివి పక్క పోషణలో అద్దెకుంటున్న సీత తీసుకుంది ఆమె ఖాళీ చేసిన ఖాళీ చేసిన పోషణను పొగాకు కంపెనీలో మేస్త్రిగా పనిచేస్తున్న పానకాలకి అద్దెకిచ్చింది కాశీలో తనకు నెల నెల బ్యాంకు ఖాతాలో అద్దె డబ్బులు వేసేట్టు ఒప్పందం చేసుకుంది బంధుమిత్రులు అందరి దగ్గర ఇదే చివరి చూపు అంటూ కన్నీళ్లు పెట్టుకుని వీడ్కోలు తీసుకుంది ఆ విధంగా గుంటూరులో పుట్టి పెరిగిన కామేశ్వరమ్మ కథ మలుపు తిరిగి కాశీలో తేలింది సొంటి శేషమ్మ ఉంటున్న ఆశ్రమంలో సెటిల్ అయిపోయింది తల్లి కాశీయాత్రకు వెళ్ళిపోయిందన్న సంగతి కొడుకులకు తెలియదు కొడుకుల మీద కోపంతో వెళ్ళేటప్పుడు చెప్పలేదు తల్లి కాశీ చేరుకుని ఆశ్రమంలో సెటిల్ అయిందన్న చేదు నిజం కొడుకులకు తర్వాత తెలిసింది అది కాశ్ కామేశ్వరమ్మ ద్వారానే కాశీకి వెళ్ళిపోయానరా ఆశ్రమంలో చేరాను నేను చనిపోయాక ఆశ్రమం వాళ్ళు మీకు ఫోన్ చేసి చెప్తారు వచ్చి తలకొరువు పెట్టండి ఫోన్ చేసి చెప్పింది ముగ్గురు కొడుకులు పెద్ద షాక్ తిన్నారు తర్వాత తేరుకున్నారు డబ్బు పంపాల్సిన బాధ తప్పినందుకు సంతోషించారు ఏదో ఏదో గుంటూరులో ఉన్న ఇంటి అద్దెలతో మెయింటైన్ చేసుకుంటూ ఉంటుందని సంతృప్తి చెందారు కానీ తర్వాత వాళ్ళకి సెకండ్ థాట్ వచ్చింది తల్లి ఎటు గుంటూరు ఇంట్లో ఉండడం లేదు ఆ ఇల్లు అమ్మేస్తే లక్షలో డబ్బు వస్తుంది కాబట్టి ఆమె అడిగినట్టుగా నెలకి ముప్పై వేలు పంపించినా నష్టం ఉండదు అని ఆలోచించారు అమ్మా ఇంటి కాగితాలు ఎక్కడ పెట్టావు అద్దెకుంటుని సీతకు కానీ ఇచ్చావా పెద్ద కొడుకు సుబ్బారావు అడిగాడు ఎందుకురా ఇప్పుడు ఇంటి కాగితాల సంగతి ప్రశ్నించింది కామేశ్వరమ్మ నువ్వు ఇక గుంటూరు రావు కదా ఇల్లు అమ్మేద్దామమ్మ కామేశ్వరమ్మ మండిపడింది ఆ ఇంటిని నేను బతుకున్నంత వరకు అమ్మే పని లేదు నాకు ఆ ఇల్లే ఆధారం నేను చచ్చిపోయాక అమ్ముకోండి అప్పుడు కాగితాలు మీకు వచ్చే ఏర్పాటు చేశాను అంది తల్లి చెప్పింది అర్థం కాలేదు కొడుకులకు ఆమె చచ్చిపోయాక ఇంటి కాగితాలు తమ దగ్గరికి ఎక్కడి నుంచి వస్తాయా అని తలలు బాదుకున్నారు బాదం ఆకులు పండి నేల రాలినట్టు సంవత్సరాలు గడిచిపోయాయి ఏడు సంవత్సరాలు కామేశ్వరమ్మ కాశీ విశ్వనాథన్ సేవలో తరించింది ఒకరోజు కాశీ ఆశ్రమం నుంచి ముగ్గురు కొడుకులకు ఫోన్ కాల్ వచ్చింది మీ తల్లిగారైన కామేశ్వరమ్మ గారు శివక్యం చెందారు మీరు వెంటనే కాశీకి బయలుదేరి రండి ఆమె భౌతికాయాన్ని హాస్పిటల్లో మాచులులో భద్రపరిచాము అని ముగ్గురు కొడుకులు కాశీకి వెళ్ళి తల్లికి అంత్యక్రియలు నిర్వహించారు ఆశ్రమం వాళ్ళు కామేశ్వరమ్మ బ్యాంక్ పాస్బుక్ ఇచ్చారు అందులో గుంటూరు స్టేట్ బ్యాంక్ నుంచి నెలనెల ఆమె ఖాతాకు అక్షరాల నలభై వేలు జమ అవుతున్నట్లు ఎంట్రీలు ఉన్నాయి అంతా అయోమయంలో పడ్డారు బ్యాంక్ వాళ్ళు నెలకు నలభై వేలు తల్లి అకౌంట్కి డబ్బు పంపడం ఏంటి గుంటూరు వెళ్ళి బ్యాంక్ మేనేజర్ని కలిశారు కామేశ్వరమ్మ ఇంటిని తాకట్టు పెట్టింది సీనియర్ సిటిజన్స్ కోసం ప్రవేశపెట్టిన రివర్స్ స్మార్ట్ గేస్ స్కీమ్ ద్వారా యాభై లక్షలు లోన్ తీసుకుంది ఆ డబ్బు బ్యాంకులోనే ఫిక్స్డ్ డిపాజిట్ చేసింది ఆ డిపాజిట్ మీద వడ్డీ నెల నెల ఆమె ఖాతాకు పంపుతున్నాం ఇప్పుడు వారసులైన మీరు లోను వడ్డీ చెల్లించి ఇంటి డాక్యుమెంట్లు తీసుకోవచ్చు లేకపోతే బ్యాంకు ఇంటిని వేలం వేసి డబ్బు రాబట్టుకుంటుంది బాంబు పేల్చినట్టు విషయాన్ని బయటపెట్టాడు బ్యాంకు మేనేజర్ అతని మాటలతో అదిరిపడ్డారు ముగ్గురు కొడుకులు బిక్క చచ్చిపోయి బిగుసుకుపోయారు వాళ్ళ ముఖాల్లో కత్తివేటుకు నెత్తురు లేదు పచ్చి వెలక్కాయి తిన్నట్టు గొంతులు పట్టేశాయి మాట రావడం లేదు ఎవ్వరికి ఓ మై గాడ్ దేవుణ్ణి తలుచుకున్నారు అప్పుడు ఈ కథ పేరు కామేశ్వరమ్మ కాశీయాత్ర